నమస్కారం. AZ news 999 ఛానల్కి స్వాగతం. ఈరోజు గురువారం, జనవరి 15, 2026. సంక్రాంతి మరియు కనుమ పండుగ విశేషాలతో పాటు దేశ, విదేశీ, రాజకీయ, వాణిజ్య అంశాలతో కూడిన ఈ రోజుటి సమగ్ర వార్తా సమాహారం ఇప్పుడు వివరంగా చూద్దాం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వార్తల్లోకి వెళ్దాం. ఈరోజు ప్రధాన ముఖ్యాంశాలు. తెలుగు రాష్ట్రాల్లో అంబరాన్నంటిన సంక్రాంతి సంబరాలు, పల్లెబాట పట్టిన పట్టణవాసులతో సందడిగా మారిన గ్రామాలు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉత్సాహంగా సాగుతున్న సంక్రాంతి వేడుకలు. సొంతూరు నారావారిపల్లెలో కుటుంబ సమేతంగా పండుగ జరుపుకుంటున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. తెలంగాణలో ఘనంగా సంక్రాంతి. ప్రజలకు శుభాకాంక్షలు తెలిపిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు ప్రతిపక్ష నేతలు. గోదావరి జిల్లాల్లో జోరందుకున్న సంప్రదాయ కోడి పందేలు, నిషేధాలు ఉన్నా తగ్గని పందెం, రాయుళ్ల ఉత్సాహం. శబరిమలలో నేడు మకర జ్యోతి దర్శనం. అయ్యప్ప నామస్మరణతో మార్మోగుతున్న సన్నిధానం, భక్తులకు పటిష్ట ఏర్పాట్లు. అమెరికా పర్యటన మరియు దావోస్ సదస్సు కోసం సన్నద్ధమవుతున్న తెలంగాణ ప్రభుత్వ బృందం, పెట్టుబడులే లక్ష్యంగా ముఖ్యమంత్రి రేవంత్ అడుగులు. ఏపీలో పలుచోట్ల రోడ్డు ప్రమాదాలు, పండుగవేళ విషాదం, జాగ్రత్తగా ప్రయాణించాలని పోలీసుల హెచ్చరిక. ప్రభాస్ నటించిన the Raja Saab cinema సందడి. థియేటర్ల వద్ద అభిమానుల కోలాహలం, మిశ్రమ స్పందనతో సాగుతున్న ప్రదర్శనలు. మార్కెట్లో బంగారం ధరల జోరు. 10 గ్రాముల బంగారం ధర సుమారు 1,40,000 రూపాయల పైమాట. కొనుగోలుదారుల బెంబేలు. విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో భక్తుల రద్దీ, ముక్కోటి ఏకాదశి మరియు సంక్రాంతి సందర్భంగా ప్రత్యేక పూజలు. హైదరాబాద్ నుండి పల్లెలకు వెళ్లిన జనం, నిర్మానుష్యంగా మారిన నగర రోడ్లు, టోల్ ప్లాజాల వద్ద కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ వచ్చే అవకాశం, డిఎర్నెస్ అలవెన్స్ పెంపుపై త్వరలో నిర్ణయం. అంతర్జాతీయ మార్కెట్లో ముడిచమురు ధరల హెచ్చుతగ్గులు, పెట్రోల్ డీజిల్ ధరలపై ప్రభావం చూపే అవకాశం. భారతీయ రైల్వే కీలక నిర్ణయం, పండుగ రద్దీ దృష్ట్యా మరిన్ని ప్రత్యేక రైళ్లు పొడిగింపు. వాతావరణ శాఖ హెచ్చరిక, ఏపీ మరియు తెలంగాణలో రాగల 2 రోజులు చలి తీవ్రత పెరిగే అవకాశం. ఆన్లైన్ మోసాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. సంక్రాంతి ఆఫర్ల పేరుతో వచ్చే ఫేక్ లింక్లపై క్లిక్ చేయవద్దని సైబర్ క్రైమ్ పోలీసుల సూచన. తిరుమలలో భక్తుల రద్దీ సాధారణం, వైకుంఠ ద్వార దర్శనం ముగియడంతో తగ్గిన రద్దీ. స్టాక్ మార్కెట్లో ఊగిసలాట. అంతర్జాతీయ పరిణామాల నేపథ్యంలో సెన్సెక్స్ మరియు నిఫ్టీలలో స్వల్ప మార్పులు. ఏపీ రాజకీయాల్లో వేడెక్కిన మాటల యుద్ధం, కూటమి ప్రభుత్వం మరియు వైసీపీ నేతల మధ్య పరస్పర విమర్శలు. క్రీడారంగంలో భారత్ జోరు, రాబోయే సిరీస్ కోసం భారత జట్టు ఎంపికపై కసరత్తు. రాజకీయ మరియు ప్రభుత్వ అప్డేట్స్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తన సొంత గ్రామమైన నారావారిపల్లెలో సంక్రాంతి వేడుకల్లో పాల్గొన్నారు. తన కుటుంబ సభ్యులతో కలిసి భోగిమంటలు వేసి సంప్రదాయబద్ధంగా పండుగను జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, రైతులు ఆనందంగా ఉండాలని ఆకాంక్షించారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పండుగ వేళ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలపై స్పందించారు. కూటమి ప్రభుత్వ పాలనలో పేదలకు సంక్షేమ పథకాలు అందడం లేదని, పండుగపూట ప్రజల చేతిలో డబ్బులు లేక వెలవెలబోతున్నారని విమర్శించారు. సోషల్ మీడియా వేదికగా ఆయన ప్రభుత్వ తీరును తప్పుబట్టారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పండుగ వేడుకల్లో పాల్గొనే అవకాశం ఉంది. రైతుల సంక్షేమమే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తోందని, రాబోయే రోజుల్లో వ్యవసాయ రంగానికి మరిన్ని నిధులు కేటాయిస్తామని కూటమి నేతలు ప్రకటించారు. రాష్ట్రవ్యాప్తంగా సాగుతున్న పింఛన్ల పంపిణీ కార్యక్రమం పండుగ రోజున కూడా కొనసాగింది. వృద్ధులు ఇబ్బంది పడకుండా వాలంటీర్ల వ్యవస్థ ప్రక్షాళన తర్వాత కొత్త విధానంలో పంపిణీ జరుగుతోందని మంత్రులు తెలిపారు. గోదావరి జిల్లాల్లో ఎంపీలు, ఎమ్మెల్యేలు సంక్రాంతి సంబరాల్లో చురుగ్గా పాల్గొన్నారు. కోడి పందేల నిర్వహణపై పోలీసులు ఆంక్షలు విధించినప్పటికీ ప్రజాప్రతినిధుల సమక్షంలోనే కొన్ని చోట్ల పందేలు జరిగినట్లు వార్తలు వస్తున్నాయి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేక ఉద్యమం పండుగ వేళ కూడా కొనసాగింది. కార్మిక సంఘాలు నిరసనలు తెలుపుతూనే సంక్రాంతిని జరుపుకున్నారు. కేంద్రం నుండి స్పష్టమైన ప్రకటన రావాలని డిమాండ్ చేశారు. అమరావతి రాజధాని పనుల వేగం పెంచాలని ప్రభుత్వం నిర్ణయించింది. సంక్రాంతి తర్వాత టెండర్ల ప్రక్రియను మరింత వేగవంతం చేసి నిర్మాణ పనులు మొదలుపెట్టాలని సిఆర్డీఏ అధికారులకు ఆదేశాలు అందాయి. పోలవరం ప్రాజెక్టు ఎత్తు పెంపు మరియు నిర్వాసితుల పరిహారం అంశంపై చర్చ జరుగుతోంది. పండుగ తర్వాత కేంద్ర జలశక్తి శాఖతో రాష్ట్ర మంత్రులు భేటీ అయ్యే అవకాశం ఉంది. ప్రతిపక్ష వైసీపీ నేతలు జిల్లాల వారీగా పర్యటనలు చేస్తూ ప్రభుత్వం వైఫల్యాలను ఎండగట్టే ప్రయత్నం చేస్తున్నారు. మాజీ మంత్రి రోజా, అంబటి రాంబాబు వంటి నేతలు మీడియా సమావేశాల్లో ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. రాష్ట్రంలో శాంతిభద్రతల సమస్యపై హోంమంత్రి అనిత సమీక్ష నిర్వహించారు. పండుగ సమయంలో ఎక్కడా అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూడాలని డీజీపీని ఆదేశించారు. తెలంగాణ రాజకీయాలు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దావోస్ పర్యటనకు వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో పాల్గొని రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు తీసుకురావడమే లక్ష్యంగా ఆయన పర్యటన సాగనుంది. ఈ పర్యటనలో ఆయనతో పాటు IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు కూడా వెళ్లనున్నారు. ప్రతిపక్ష నేత కేసీఆర్ ఎర్రవల్లిలోని తన వ్యవసాయ క్షేత్రంలో సంక్రాంతి జరుపుకున్నారు. బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతలు ఆయనను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వ పాలనపై కేసీఆర్ రాబోయే రోజుల్లో కార్యాచరణ ప్రకటించే అవకాశం ఉంది. BRS working president KTR social media వేదికగా ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. 6 గ్యారంటీల అమలులో జాప్యం జరుగుతోందని ప్రజలు నిలదీస్తున్నారని ట్వీట్ చేశారు. హైదరాబాద్ అభివృద్ధిపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. మూసీ నది సుందరీకరణ ప్రాజెక్టుకు సంబంధించిన మాస్టర్ ప్లాన్ను త్వరలో విడుదల చేయనున్నారు. పండుగ తర్వాత దీనిపై అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసే యోచనలో ప్రభుత్వం ఉంది. రుణమాఫీ అంశంపై రైతుల నుండి మిశ్రమ స్పందన లభిస్తోంది. ఇంకా కొంతమంది రైతులకు రుణమాఫీ అందలేదని ప్రతిపక్షాలు ఆరోపిస్తుండగా, విడతల వారీగా అందరికీ న్యాయం చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి సంక్రాంతి సందర్భంగా అంబర్పేటలో జరిగిన వేడుకల్లో పాల్గొన్నారు. అయోధ్య రామమందిర ప్రాణ ప్రతిష్ఠ వార్షికోత్సవం సందర్భంగా రాష్ట్రవ్యాప్తంగా కార్యక్రమాలు నిర్వహించాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీలో నామినేటెడ్ పదవుల భర్తీపై ఆశావహుల ఎదురుచూపులు కొనసాగుతున్నాయి. సంక్రాంతి తర్వాత జాబితా విడుదలవుతుందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ రాజ్ భవన్లో సంక్రాంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి, మంత్రులు మరియు ప్రతిపక్ష నేతలు హాజరయ్యారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం పథకం విజయవంతంగా సాగుతోందని, పండుగ రద్దీని తట్టుకునేందుకు అదనపు బస్సులు నడిపామని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. మేడారం జాతర ఏర్పాట్లపై ప్రభుత్వం ఇప్పటి నుండే కసరత్తు ప్రారంభించింది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. పత్రికా ముఖ్యాంశాలు. సాక్షి దినపత్రిక పండుగ పూట పేదలకు మొండిచేయి అనే శీర్షికతో ప్రధాన వార్త ప్రచురితమైంది. గత ప్రభుత్వంలో అందించిన కానుకలు ఇప్పుడు అందలేదని విమర్శ. పల్లెల్లో వెల్లివిరిసిన సంక్రాంతి శోభ అని గ్రామీణ ప్రాంతాల్లో సంబరాల ఫోటోలతో ప్రత్యేక కథనం. The Raja Saab cinema review, Prabhas నటన హైలైట్గా ఉందని ఫ్యాన్స్కి పండగే అని విశ్లేషణ. వైఎస్ జగన్ ట్వీట్కి ప్రాధాన్యత. రాష్ట్రంలో అరాచక పాలన సాగుతోందన్న వ్యాఖ్యల ప్రచురణ. బంగారం ధరల మంట, సామాన్యుడికి అందనంత ఎత్తులో పసిడి అనే బిజినెస్ కథనం. ఈనాడు దినపత్రిక సంక్రాంతి లక్ష్మీ కళకళ అనే శీర్షికతో తెలుగు లోగిళ్లలో పండుగ వైభవాన్ని వర్ణించే ప్రధాన వార్త. దావోస్కు రేవంత్ పయనం, రాష్ట్రానికి పెట్టుబడుల వరద పారించేలా ప్రణాళిక అనే వార్తకు ప్రాధాన్యత. నారావారిపల్లెలో చంద్రబాబు సంక్రాంతి కుటుంబంతో ఆనందంగా గడిపిన సీఎం అనే కథనం ఫోటోలతో సహా ప్రచురణ. హైదరాబాద్ టు పల్లె, ఖాళీ అయిన మహానగరం అనే ట్రాఫిక్ మరియు ప్రయాణాల విశ్లేషణ. IT రంగంలో కొత్త ఆశలు, ఇన్ఫోసిస్ మరియు ఇతర దిగ్గజ కంపెనీల ఫలితాలు ఆశాజనకంగా ఉన్నాయని బిజినెస్ పేజీలో కథనం. అంతర్జాతీయ వార్తలు. అమెరికాలో రాజకీయ పరిణామాలు వేగంగా మారుతున్నాయి. డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు ప్రపంచ దేశాలపై ప్రభావం చూపే అవకాశం ఉంది. గాజా మరియు ఇజ్రాయెల్ మధ్య ఘర్షణలు కొనసాగుతూనే ఉన్నాయి. శాంతి స్థాపన కోసం ఐక్యరాజ్యసమితి చేస్తున్న ప్రయత్నాలు ఇంకా ఫలించలేదు. బ్రిటన్ ఆర్థిక వ్యవస్థలో మాంద్యం భయాలు నెలకొన్నాయి. రిషి సునాక్ ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలపై విమర్శలు వస్తున్నాయి. చైనాలో మళ్లీ కొత్త రకం వైరస్ భయాలు ఉన్నాయని, అయితే ఆందోళన చెందాల్సిన పనిలేదని ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలిపింది. పాకిస్తాన్లో ఎన్నికల తర్వాత ఏర్పడిన ప్రభుత్వం ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవడంలో విఫలమవుతోందని అంతర్జాతీయ విశ్లేషకులు భావిస్తున్నారు.
దేశీయ వార్తలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గుజరాత్ పర్యటనలో ఉన్నారు. అక్కడ జరిగిన మకర సంక్రాంతి వేడుకల్లో పాల్గొని గాలిపటాలు ఎగురవేశారు. దేశ ప్రజలందరికీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అయోధ్య రామమందిరంలో ప్రాణప్రతిష్ఠ జరిగి 2 ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా భారీ ఎత్తున ఉత్సవాలకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. లక్షలాది మంది భక్తులు అయోధ్యకు తరలివస్తున్నారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ తన భారత్ న్యాయ్ యాత్ర తదుపరి దశను ప్రకటించారు. త్వరలోనే దక్షిణ భారతదేశంలో పర్యటించే అవకాశం ఉంది. ఢిల్లీలో చలి తీవ్రత విపరీతంగా పెరిగింది. పొగమంచు కారణంగా విమాన సర్వీసులు మరియు రైళ్ల రాకపోకలకు అంతరాయం కలుగుతోంది. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో త్వరలో గగన్ యాన్ ప్రయోగానికి సంబంధించిన కీలక పరీక్షలు నిర్వహించనుంది. ప్రపంచ వార్తలు. ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక మాంద్యం భయాలు ఉన్నప్పటికీ భారత ఆర్థిక వ్యవస్థ మాత్రం నిలకడగా ఉందని ఐఎంఎఫ్ ప్రశంసించింది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఇంకా ముగింపు దశకు చేరుకోలేదు. శాంతి చర్చలకు ఇరు దేశాలు సిద్ధంగా లేవని తెలుస్తోంది. మాల్దీవుల అధ్యక్షుడు భారత వ్యతిరేక ధోరణిని తగ్గించుకున్నట్లు కనిపిస్తోంది. పర్యాటక రంగం దెబ్బతినడంతో భారత్తో సత్సంబంధాల కోసం ప్రయత్నిస్తున్నారు. టెక్నాలజీ మరియు బిజినెస్. దేశీయ IT దిగ్గజాలు ఇన్ఫోసిస్, టీసీఎస్ త్రైమాసిక ఫలితాలు వెల్లడయ్యాయి. అంచనాలకు మించి లాభాలు రావడంతో షేర్ మార్కెట్లో ఆయా కంపెనీల షేర్లు లాభపడ్డాయి. బంగారం ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర రికార్డు స్థాయిలో 1,40,000 రూపాయల మార్కును దాటింది. వెండి ధర కూడా కిలో 1,20,000 రూపాయలకు చేరింది. ఆర్బీఐ కొత్త నిబంధనల ప్రకారం క్రెడిట్ కార్డుల వినియోగంపై ఛార్జీలు మారే అవకాశం ఉంది. డిజిటల్ పేమెంట్లను ప్రోత్సహించే దిశగా కొత్త గైడ్లైన్స్ జారీ చేసింది. స్టాక్ మార్కెట్లో హెచ్చుతగ్గులు చోటు చేసుకున్నాయి. సెన్సెక్స్ స్వల్ప లాభాలతో ముగియగా నిఫ్టీ స్థిరంగా కొనసాగుతోంది. క్రీడా విశేషాలు. భారత క్రికెట్ జట్టు రాబోయే ఇంగ్లాండ్ సిరీస్ కోసం సన్నద్ధమవుతోంది. రోహిత్ శర్మ నేతృత్వంలోని జట్టులో యువ ఆటగాళ్లకు అవకాశం కల్పించారు. ప్రో కబడ్డీ లీగ్లో తెలుగు టైటాన్స్ జట్టు అద్భుత ప్రదర్శన కనబరుస్తోంది. నిన్న జరిగిన మ్యాచ్లో విజయం సాధించి పాయింట్ల పట్టికలో మెరుగైన స్థానానికి చేరింది. Badminton star PV Sindhu Malaysia ఓపెన్లో క్వార్టర్ ఫైనల్కు చేరుకుంది. ముఖ్య అలర్ట్స్ మరియు నోటిఫికేషన్స్. సంక్రాంతి పండుగ ముగించుకుని నగరాలకు తిరుగు ప్రయాణం అయ్యేవారికి ముఖ్య గమనిక. విజయవాడ హైదరాబాద్ హైవేపై టోల్ ప్లాజాల వద్ద రద్దీ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది కాబట్టి ఫాస్టాగ్లో తగినంత బ్యాలెన్స్ ఉంచుకోవాలి. తెలంగాణలో గ్రూప్ 2 మరియు గ్రూప్ 3 పరీక్షల తేదీలపై త్వరలో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అభ్యర్థులు టీజీపీఎస్సీ వెబ్సైట్ను గమనిస్తూ ఉండాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్పై కసరత్తు చేస్తోంది. ఖాళీల వివరాలను సేకరించే పనిలో విద్యాశాఖ నిమగ్నమైంది. వాతావరణ సమాచారం. హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపిన వివరాల ప్రకారం తెలంగాణలో రాగల 2 రోజులు రాత్రి ఉష్ణోగ్రతలు సాధారణం కంటే తక్కువగా నమోదయ్యే అవకాశముంది.
ఆదిలాబాద్, మెదక్ జిల్లాల్లో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లోని ఏజెన్సీ ప్రాంతాలైన లంబసింగి, పాడేరు, చింతపల్లిలో ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్కు పడిపోయాయి. దట్టమైన పొగమంచు కారణంగా వాహనదారులు ఉదయం వేళల్లో జాగ్రత్తగా ఉండాలి. కోస్తాంధ్ర మరియు రాయలసీమలో పొడి వాతావరణం ఉంటుంది. వర్ష సూచన లేదు. ఉద్యోగ మరియు ఉపాధి. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుండి అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ వెలువడింది. ఐటీఐ లేదా డిప్లొమా చేసిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. Staff selection commission CGL notification ద్వారా కేంద్ర ప్రభుత్వ శాఖల్లో ఖాళీలను భర్తీ చేయనుంది. డిగ్రీ అర్హత ఉన్నవారు అప్లై చేసుకోవచ్చు. బ్యాంక్ ఆఫ్ బరోడాలో స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్టులకు దరఖాస్తు గడువు పెంచారు. ఆసక్తి ఉన్న అభ్యర్థులు వెంటనే దరఖాస్తు చేసుకోండి. ఇవి ఈ రోజుటి సమగ్ర వార్తలు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మరియు బ్రేకింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి AZ news 999. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.